జై శ్రీకృష్ణ. స్నేహితులారా, మానవ జీవితంలో ఈ ఎదురయ్యే ప్రతి సమస్యకు సరైన పరిష్కారం శ్రీమద్ భగవద్గీతలో దొరుకుతుంది. భగవద్గీత అనేది ఒక అపారమైన సముద్రం. ఇందులో ఎన్నో ప్రేరణాత్మక సందేశాలు నీటి బుడగల్లా తేలుతూ ఉంటాయి. ఈ సందేశాలు నిరాశతో కూరుకుపోయిన ఒక వ్యక్తి మనసులో ఆశాకిరణాలు నింపి జీవితంలో కొత్త ఉత్సాహాన్ని మరియు లక్ష్యాన్ని రెండూ చూపిస్తాయి. స్నేహితులారా, మీరు ఈ గీతాసారాన్ని చివరి వరకు శ్రద్ధగా విని మీ జీవితంలో ఆచరిస్తారని నాకు పూర్తి విశ్వాసం ఉంది. స్నేహితులారా, కురుక్షేత్ర యుద్ధ భూమిలో మహాభారత యుద్ధం ఆరంభమయ్యే సమయంలో అర్జునుడు తన చుట్టూ తన సొంత కుటుంబ సభ్యులను, సోదరులను, స్నేహితులను మరియు గురువులను చూసి భయంతో వణికిపోతాడు. యుద్ధంలో తన సొంత వారందరినీ చూసి అర్జునుడు గందరగోళంతో నిండిపోతాడు. అతను చాలా బాధతో, దిగులుతో శ్రీకృష్ణుడి వద్దకు వెళ్ళి తన మనసులోని సందిగ్ధతను వెళ్ళబోసుకుంటాడు. అర్జునుడు ఇలా అంటాడు, ఓ కేశవ, నేను ఈ యుద్ధాన్ని ఎలా చేయగలను? ఈ యుద్ధ భూమిలో గుమిగుడిన వారంతా నా సొంత బంధువులు, సోదరులు, స్నేహితులు, గురువులు. నా తాత భీష్ముడు, గురువు ద్రోణాచార్యులతో నేను ఎలా పోరాడగలను? వీరిద్దరూ నా గౌరవనీయ గురువులు. నేను వీరిని ఎలా ఎదిరించగలను? వీరిని చంపి జీవించే కంటే బిచ్చమెత్తుకోవడం చాలా మంచిది. అర్జునుడి దీనస్థితిని, బాధను, గందరగోళాన్ని చూసి శ్రీకృష్ణుడు అతనిని శ్రీమద్ భగవద్గీత యొక్క దివ్యమైన అతీతమైన జ్ఞానాన్ని బోధించాడు. ఓ మధుసూదన, నేను పోరాడబోయే కౌరవులు ధృతరాష్ట్రుని కొడుకులు, నా సొంత సోదరులు. వీరిని చంపడం కంటే సన్యాసం తీసుకోవడం మేలు. ఈ యుద్ధం జరిగితే కోట్లాది మంది చనిపోతారు. ఈ జ్ఞానం అర్జునుడికి మాత్రమే కాదు, వేల సంవత్సరాలుగా మానవ జాతికి ప్రతి వ్యక్తికి మార్గదర్శనంగా నిలిచింది. శ్రీకృష్ణుడు ఇలా అన్నారు, ఓ అర్జున, నీవు జ్ఞానిలాగా మాట్లాడుతున్నావు, కానీ నిజమైన జ్ఞాని ఎప్పుడూ భయపడడు. నీ చేతిలో ఏమీ లేదు, నీవు ఏమీ నియంత్రించలేవు. ఎందుకంటే జననం మరణం అనేవి ప్రకృతి యొక్క నియమాలు. ఈ యుద్ధ భూమిలో ఉన్న వారంతా నా చేతిలోనే చనిపోతారు. నీవు కేవలం ఒక సాధన మాత్రమే. అందుకే నిజమైన జ్ఞాని ఎవరైనా చనిపోయినప్పుడు దుఃఖించడు, గతాన్ని గురించి విచారించడు, భవిష్యత్తు గురించి ఆందోళన చెందడు. అందుకే ఏది జరగబోతుందో అదే జరుగుతుంది, ఏది జరగకూడదో అది ఎన్నటికీ జరగదు. ఈ నిశ్చయత ఎవరి మనసులో నాటుకుంటే వారికి ఎలాంటి దుఃఖం, ఆందోళన, భయం ఉండదు. ఓ అర్జున, ఎవరూ సొంతం, ఎవరూ పరాయి అని ఆలోచించకు. నీవు ఒక క్షత్రియుడివి. అధర్మంతో పోరాడి ధర్మాన్ని రక్షించడం నీ కర్తవ్యం. నీ కర్తవ్యాన్ని పూర్తి చేయి. నీకు మోక్షాన్ని, విముక్తిని ఇస్తుంది. నీ మనసు యొక్క అనురాగాన్ని, బంధాలను వదిలే. లేకపోతే, ఈ యుద్ధం చేయకపోతే ప్రపంచం నిన్ను శక్తిహీనుడిగా తిట్టుకుంటుంది. ఇక్కడ విషయం సొంతం పరాయి గురించి కాదు, ధర్మం అధర్మం, నీతి అవినీతి గురించి. నీవు అధర్మాన్ని సహిస్తే దుష్టులు మరింత బలపడతారు, మరింత అన్యాయం చేస్తారు. అందుకే నీ అనురాగాన్ని వదిలి ఈ యుద్ధాన్ని చేయి. శ్రీకృష్ణుడు శ్రీమద్ భగవద్గీతలో ఇలా అన్నారు: ఓ అర్జున, ఈ ప్రపంచం నా మాయ. ఈ ప్రపంచం నా నుండే జన్మించింది. నేనే దీన్ని పోషిస్తున్నాను. నేను ఈ సృష్టిని సంహరిస్తాను. గతం, వర్తమానం, భవిష్యత్తులోని అన్ని జీవులను నేను తెలుసుకుంటాను. కానీ నన్ను ఎవరూ పూర్తిగా తెలుసుకోలేరు. చీకటిలో కాంతి యొక్క దీపం ఎలా ప్రకాశిస్తుందో అలాగే సత్యం కూడా ఎల్లప్పుడూ వెలుగుతుంది. అందుకే మనిషి ఎప్పుడూ సత్య మార్గంలోనే నడవాలి. మరణం అనేది ఎవరూ మార్చలేని సత్యం. ఇది ఎన్నటికీ మారదు. ప్రపంచం సృష్టింపబడినప్పటి నుండి జననం మరణం యొక్క చక్రం నడుస్తుంది. ఒక వ్యక్తి పాత బట్టలను విడిచి కొత్త బట్టలు ధరించినట్లే ఆత్మ కూడా పాత వాడిపోయిన శరీరాన్ని వదిలి కొత్త శరీరాన్ని స్వీకరిస్తుంది. ఇది ప్రకృతి యొక్క నియమం. ఈ సత్యాన్ని హృదయపూర్వకంగా అంగీకరించి భయం లేకుండా వర్తమానంలో జీవించాలి. జనాలు చనిపోయిన వారి కోసం శోకించరు, బ్రతికి ఉన్న వారిపై అతిగా అనురాగం చూపరు. ఎందుకంటే చనిపోయిన వారు మళ్ళీ జన్మిస్తారని, బతికి ఉన్నవారు ఒకరోజు తప్పక చనిపోతారని వారికి తెలుసు. ఓ అర్జున, నేను అన్ని జీవుల హృదయంలో ఆత్మగా ఉన్నాను. నేనే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు. జలాశయాలలో సముద్రం, పర్వతాలలో హిమాలయం. ఈ సమస్త విశ్వంలో నీవు చూసే ప్రతీదీ నేనే. తన మనసును ప్రశాంతంగా, స్థిరంగా ఉంచడం నేర్చుకున్న వ్యక్తి కంటే సంపన్నుడు ఎవరూ లేరు. శ్రీకృష్ణుడు ఇలా అన్నారు: ఏది జరిగిందో అది మన మంచి కోసమే. ఏది జరుగుతుందో అది మంచి కోసమే. ఏది జరగబోతుందో అది కూడా మన మంచి కోసమే జరుగుతుంది. నీది అనుకున్నది ఈరోజు నీదే, రేపు మరొకరిది. ఎందుకంటే మార్పు ఈ ప్రపంచం యొక్క నియమం. మనిషి తన కర్తవ్యాన్ని ఫలితాల గురించి ఆలోచించకుండా నిస్వార్థంగా చేయాలి. ఓ అర్జున, నీ మనసును, నీ కర్మలను దేవుడికి అర్పించు. ఇదే నీకు అతిపెద్ద ఆధారం, అతిపెద్ద శక్తి. ఒక వ్యక్తి జన్మతో గొప్పవాడు కాదు, అతని కర్మలతో, చేసే పనులతో గొప్పవాడు అవుతాడు. ఓ అర్జున, అనురాగం నుండి కోరిక జన్మిస్తుంది. సందేహపడే మనసు ఉన్న వ్యక్తికి, తన మనసును అదుపులో ఉంచని వ్యక్తికి ఈ లోకంలోనూ ఆ లోకంలోనూ సంతోషం లభించదు.
మనసు అనేది చంచలమైనది, దాన్ని అదుపు చేయడం కష్టం. కానీ సాధనతో, జ్ఞానంతో దాన్ని నియంత్రించవచ్చు. శ్రీమద్ భగవద్గీతలో శ్రీకృష్ణుడు ఇలా చెప్పారు: భూమిపై వాతావరణం మారినట్లే మన జీవితంలో కూడా సుఖాలు, దుఃఖాలు, ఆనందం, విచారం మారుతూ ఉంటాయి. ఈ మార్పులతో మనం కలవరపడకూడదు, వాటిని సమచిత్తంతో ఎదుర్కోవాలి. ఓ అర్జున, సమయం అదృష్టం కంటే గొప్పది ఈ ప్రపంచంలో ఏదీ లేదు. ఒక దీపం కింద చీకటి దాగి ఉన్నట్లే ఈ యవ్వనం వెనుక వృద్ధాప్యం, బలం వెనుక బలహీనత దాగి ఉంటాయి. మనసు మనిషిని తన జాలంతో బంధించి జీవితాంతం వివిధ రకాల నాటకాలు ఆడిస్తుంది. అది మనిషికి తన ఆత్మను అర్థం చేసుకునే సమయం ఇవ్వదు, తనలోని దైవత్వాన్ని చూడనివ్వదు. అర్జునుడు శ్రీకృష్ణుడిని ఇలా అడిగాడు: ఓ కేశవ, ఆత్మ నిత్యమైనది. ఆయుధాలు దాన్ని కొయ్యలేవు, అగ్ని దాన్ని కాల్చలేవని, నీటితో దాన్ని తడపలేవని, గాలితో దాన్ని ఆరబెట్టలేవని నేను అంగీకరిస్తున్నాను. అయినప్పటికీ ఒక జీవాత్మ ఎందుకు సుఖం, దుఃఖం, ఆనందం, విచారం, అవమానం, నొప్పి అనుభవిస్తుంది? అప్పుడు శ్రీకృష్ణుడు ఇలా అన్నారు: ఓ పార్థ, నేను నీకు ఇంతకుముందే చెప్పాను, సుఖం దుఃఖం అనేవి అనుభవించడం ఆత్మ యొక్క పని కాదు, అది శరీరం యొక్క పని. శరీరం అనే రథంలో ఆత్మ యజమాని, మనసు రథసారథిగా. ఈ మనసు ఇంద్రియాల అశ్వాలను ఇటు అటు తిప్పుతూ జీవితంలో చంచలంగా, అస్థిరంగా మారుతుంది. కొన్నిసార్లు ఈ యవ్వన ఉత్సాహంలో ఈ చంచలమైన మనసు మనిషిని తాను సర్వశక్తిమంతుడనని, అందరూ తమ ముందు వంగాలని, తాను ఈ ప్రపంచంలో రాజని భ్రమలో పడేలా చేస్తుంది. మిత్రులారా, భగవాన్ శ్రీకృష్ణుడు ఉపదేశించినట్లుగా జీవిత ప్రయాణంలో ప్రతి వ్యక్తికి కష్టతరమైన దశలు ఎదురవుతాయి. అటువంటి క్లిష్ట సమయాలలో మనకు ధైర్యం మరియు సానుకూల దృక్పథం అమూల్యమైన సహచరులుగా ఉంటాయి. పరిస్థితులు మనకు వ్యతిరేకంగా ఉన్నప్పుడు, అన్ని మార్గాలు మూసుకుపోయినట్లు అనిపించినప్పుడు మనల్ని స్థిరంగా ఉంచేది, ముందుకు సాగే బలాన్ని ఇచ్చేది ధైర్యమే. ఈ ధైర్యం మనకు మానసిక స్థిరత్వాన్ని, అంతర్గత శాంతిని ప్రసాదించి మనలో ఆత్మవిశ్వాసాన్ని పునర్జీవింపచేస్తుంది. ప్రతి కష్టానికి ఒక ముగింపు ఉంటుందని, ప్రతి చీకటి రాత్రి తరువాత ఉదయం వస్తుందని మనకు భరోసా ఇస్తుంది. ఈ విశ్వంలో భగవంతుని అనుమతి లేకుండా ఏదీ సంభవించదనే విశ్వాసం ప్రతి పరిస్థితిలోనూ మనకు అండగా నిలుస్తుంది. శ్రీమద్ భగవద్గీతలోని రెండో బోధన, ఇతరులతో ఆశ్రయం వెతకడం. మన జీవితంలో ఇతరులపై ఆధారపడడం, వారిని మన ఊతకర్రగా చేసుకోవడం మనం చేసే అతిపెద్ద తప్పు.
ఇలాంటి పని చేయడం వల్ల మనం నిస్సహాయులుగా మారిపోతాం, మన ఆత్మస్థైర్యాన్ని కోల్పోతాం. మన క్లిష్ట సమయంలో ఎవరైనా మనకు అండగా నిలుస్తారని మనం ఆశించినప్పుడు సరిగ్గా అలాంటి సమయంలోనే వారు మనల్ని ఒంటరిగా వదిలి వెళ్ళే అవకాశం ఉంది. మానవ స్వభావం చంచలమైనది. వారి విధేయతలు, ప్రాధాన్యతలు నిరంతరం మారుతూ ఉంటాయి. ఈరోజు మీకు తోడుగా ఉంటారని మాట ఇచ్చే వ్యక్తి రేపు తన అవసరాలకు లేదా స్వప్రయోజనాల కోసం వెనక్కి తగ్గవచ్చు. అందువల్ల అశాశ్వతమైన మద్దతుపై ఆధారపడడం నీటి మీద రాతలు రాయడం లాంటిది. కానీ మీరు భగవంతుడినే మీ ఏకైక నిజమైన ఆశ్రయంగా చేసుకున్నప్పుడు మీరు ఎప్పటికీ బలహీనుడిగా మారరు. ఎప్పుడూ ఎలాంటి సమస్య ఎదురైనా, జీవిత మార్గం దుర్మార్గంగా తోచినా భగవంతుడు ఏదో ఒక రూపంలో, ఒక సంఘటన ద్వారా, వ్యక్తి ద్వారా మీకు తప్పక సహాయం చేస్తారు. గీత యొక్క మూడవ బోధన: మానవుని దుఃఖానికి ప్రధాన కారణం మోహం. మోహం అంటే మితిమీరిన అనుబంధం. మోహం అనేది అజ్ఞానానికి దారితీస్తుంది. ఈ అజ్ఞానమే జీవితంలోని లెక్కలేనన్ని సమస్యలకు మూలం అవుతుంది. మోహం మనల్ని వస్తువులు, వ్యక్తులు, పరిస్థితుల్లో చేనగా బంధిస్తుంటే వాటి యథార్థ స్వరూపాన్ని మనం విస్మరిస్తాం. వాటిని శాశ్వతంగా భావించి వాటిని కోల్పోతామనే భయంతో నిరంతరం వేదన చెందుతాం. మహాభారతంలో మహారాజు ధృతరాష్ట్రుడు తన కుమారుడు దుర్యోధనునిపై ఎంతగా మోహాన్ని పెంచుకుంటాడంటే ఆయన వివేకాన్ని పూర్తిగా కోల్పోయాడు. దుర్యోధనుడు అధర్మ మార్గంలో పయనిస్తున్నాడని ఆయనకు తెలిసినా కూడా పుత్ర ప్రేమ సత్యసత్యాలను, ధర్మ అధర్మాలను గ్రహించకుండా అడ్డుకుంది. దుర్యోధనుడు చేసే అధర్మాలను నిరోధించడానికి ఆయన ఎటువంటి గట్టి ప్రయత్నం చేయలేదు. దానితో రాబోయే వినాశకరమైన భవిష్యత్తును ఆయన చూడలేకపోయారు. జ్ఞానమనే స్వేచ్ఛమైన నది ప్రవాహించినప్పుడు అది మొట్టమొదట మోహమనే బంధాన్ని ఛేదిస్తుందని శ్రీకృష్ణుడు కురుక్షేత్ర రణరంగంలో అర్జునుడితో అన్నాడు. మోహాన్ని తొలగించడం చాలా ముఖ్యం, ఎందుకంటే అది అజ్ఞానానికి మూలం. మన వివేచనను అడ్డుకుని మనల్ని భ్రమలో ఉంచుతుంది. మోహం నశించినప్పుడే వ్యక్తి పక్షపాతాల నుండి విముక్తుడై యథార్థ జ్ఞానాన్ని పొందగలడు. జీవితంలో సరైన నిర్ణయాలు తీసుకునే సామర్థ్యాన్ని పెంపొందించుకోగలడు. శ్రీమద్ భగవద్గీత నాలుగవ బోధన: సంబంధాలలో హద్దులు దాటితే కేవలం వినాశనమే మిగులుతుంది.
ఏ సంబంధమైనా ఆరోగ్యంగా స్థిరంగా ఉండాలంటే పరస్పర గౌరవం, పరిమితులు పాటించడం అత్యంత ఆవశ్యకం. ఒక వ్యక్తి పదవిలో, వయసులో లేదా జ్ఞానంలో ఎంత ఉన్నతవాడైనా, ఎంత తక్కువ వాడైనా తాను విధించుకున్న హద్దులను మీరితే ఆ బంధం తప్పనిసరిగా బలహీనపడి చివరకు నాశనమయ్యే ప్రమాదం ఉంది. మహాభారతంలో సంబంధాల పరిమితులు మీరిన అనేక ఉదాహరణలు కనిపిస్తాయి. మహాభారతంలో భీష్మ పితామహుడు తను ప్రతిజ్ఞ చేసిన కారణంగా అధర్మాన్ని మౌనంగా ఆమోదించాడు. గురుద్రోణులు పక్షపాత దృక్పథం చూపించారు మరియు దుర్యోధనుడు ద్రౌపదిని వస్త్రాపహరణం వంటి ఘోరమైన చర్యకు పాల్పడడం. ఈ అన్ని సంఘటనలను హద్దులు తీవ్రంగా అతిక్రమించబడ్డాయి. ఇది చివరకు మహా వినాశనానికి దారితీశాయి. ప్రతి సంబంధానికి పునాది పరస్పర గౌరవం, విశ్వాసం, పరిమితులు పాటించడంలోనే ఉంటుంది. ఇది మనకు స్పష్టంగా తెలియజేస్తుంది. శ్రీమద్ భగవద్గీత ఐదవ బోధన. ఇతరులను వంచించే వారికి ఎల్లప్పుడూ చెడు ముగింపు లభిస్తుంది. కర్మ సిద్ధాంతం తిరుగులేనిది. మీరు ఏదైతే నాటుతారో అదే ఎల్లప్పుడూ పండుతుంది. మహాభారతంలో దుర్యోధనుడు అతని మేనమామ శకుని తమ జీవితమంతా పాండవులతో కేవలం వంచనా కుట్రలతోనే వ్యవహరించారు. వారు ప్రతి అడుగులోనూ పాండవులను మోసగించారు. వారిని అవమానించడానికి, నాశనం చేయడానికి కుట్రలు పన్నారు. మహాభారత యుద్ధంలో దుర్యోధనుని పక్షాన ఉన్న భీష్మ పితామహుడు, గురు ద్రోణులు, మహారథి కర్ణుడు వంటి మహాయోధులతో సహా అందరూ ఏదో ఒక రకమైన వంచన లేదా నియమ ఉల్లంఘన ద్వారానే మరణించారు. వారు లేదా వారి పక్షాన చేసిన కర్మల ఫలాన్ని వారు అనుభవించక తప్పలేదు. ఇతరులను వంచించే వారికి ఎల్లప్పుడూ చెడు ముగింపే లభిస్తుంది. శ్రీమద్ భగవద్గీత ఆరవ బోధన. మానవ జీవితంలో ప్రధానంగా మూడు దశలు ఉంటాయి. శైశవం, యవ్వనం, వృద్ధాప్యం. ఈ దశలు ముగిసిన తర్వాత భౌతిక శరీరం నశిస్తుంది. కానీ ఈ దేహంలో నివసించే ఆత్మ శాశ్వతమైనది, నాశనం లేనిది. ఆత్మ పుట్టదు, మరణించదు. శరీరం నశించిన తరువాత ఆత్మ తన కర్మ ద్వారా నూతన దేహాన్ని ధరిస్తుంది. ఆత్మ ఈ బంధనాల నుండి స్వతంత్రం కానంత వరకు దానికి మోక్షం అంటే ఈ చక్రం నుండి విముక్తి లభించదు. దానికి పునర్జన్మ తప్పదు. శ్రీమద్ భగవద్గీత ఏడవ బోధన. మానవుడు తన కర్మల ఫలాన్ని తప్పక అనుభవించవలసి ఉంటుంది. మీరు ఎలాంటి కర్మ చేస్తారో అలాంటి ఫలమే మీకు లభిస్తుంది. మీరు మంచి పనులు చేసి ఇతరులకు సహాయపడి తల్లిదండ్రులను సేవించి ఉంటే మీకు శుభఫలం తప్పక వస్తుంది. బహుశా మీ పిల్లలు కూడా వృద్ధాప్యంలో మీకు సేవ చేయవచ్చు. కానీ మీరు చెడు పనులు చేసి ఇతరులను బాధపెట్టి మీ బాధ్యతలను విస్మరించి ఉంటే దానికి చెడు ఫలాన్ని కూడా మీరు ఖచ్చితంగా అనుభవించవలసి ఉంటుంది. బహుశా కర్మలను వదిలి కేవలం మంచి ధర్మబద్ధమైన కర్మలనే చేయాలి. ఈ మోసం చేసి సంతోషించకండి, ఎందుకంటే సమయం లెక్క చూసినప్పుడు దెబ్బ శరీరానికి కాదు, ఆత్మకు తగులుతుంది. మీరు మీ జీవితాన్ని మీ పద్ధతులతో జీవించాలనుకుంటే ప్రజలు ఏమంటారో అని ఆలోచించకండి. ప్రపంచం గురించి చింతించడం వల్ల ఏమీ రాదు, ఎందుకంటే మీరు ఏమీ చేయలేనప్పుడు ప్రజల్లో ఏదొకటి అంటారు. మీరు ఏదైనా చేసినప్పుడు కూడా అన్నీ అంటారు. మనిషి తనకంటే ఎక్కువగా ఇతరుల గురించి ఆలోచించినప్పుడు ఒత్తిడి ఏర్పడుతుంది. జీవితంలోని సమస్యలు ట్రాఫిక్ ఎర్ర లైట్ లాంటివి, కొద్దిసేపు ఆగితే ఆకుపచ్చగా మారుతాయి. సమయం ఎంత కష్టంగా ఉన్నా గడిచిపోతుంది, కానీ బంధాలు అన్న మాటలు ఎప్పటికీ గుర్తుండిపోతాయి. బంధాలను గుర్తించడానికి కూడా వాటికి సమయం ఉంటుంది. భార్యను పేదరికంలో, పిల్లను వృద్ధాప్యంలో, స్నేహితుడిని కష్టకాలంలో పరీక్షించాలి. అందుకే నిజమైన బంధాలను కాపాడుకోవడం గౌరవం. గెలిచేవారు విభిన్నమైన పనులు చేయరు, కానీ అవే పనులను విభిన్నంగా చేస్తారు. విజయం కావాలంటే మిమ్మల్ని మీరు అదుపులో ఉంచుకోండి, ఇతరులను కాదు. సంతోషంగా ఉండే అలవాటు చేసుకోండి, ఎందుకంటే చింతించడం వల్ల రాబోయే కష్టాలు తీరవు, బదులుగా నేటి ప్రశాంతత పోతుంది. మంచి వ్యక్తుల స్వభావం సున్న లాంటిది. సున్న ఒంటరిగా ఏమీ కాదు, కానీ ఏదైనా సఖ్యంతో కలిసినప్పుడు దాని విలువను పెంచుతుంది. అలాగే మంచి వ్యక్తులు తమ కోసం ఏమీ చేసుకోలేకపోయినా ఇతరుల జీవితాన్ని అమూల్యంగా మారుస్తారు. గుర్రం వెనుక ధనవంతుల ముందు ఇద్దరు ఎప్పుడైనా తన్నవచ్చు. ఆలోచన అందంగా ఉంటే ప్రపంచం కూడా అందంగా కనిపిస్తుంది. గడిచిపోయిన దానికి వెనక్కి తిరిగి రాదు, లేకపోతే ముందు రాబోయే దాన్ని కూడా కోల్పోతారు. శరీరం అందంగా ఉన్నా లేకపోయినా మాటలు మాత్రం అందంగా ఉండాలి, ఎందుకంటే ప్రజలు ముఖాన్ని మర్చిపోతారు, కానీ మాటలను మర్చిపోరు. కష్టాలు మనిషిని ఒంటరిని చేస్తాయి, కానీ అవే అతన్ని బలోపేతం కూడా చేస్తాయి. మీరు ప్రయత్నించినప్పుడు ఏమి సాధిస్తారో తెలియదు, కానీ అసలు ప్రయత్నించకపోతే ఏమీ సాధించలేరు. స్వార్థం కోసం ఎవరినీ వాడుకోకండి, ఎందుకంటే ప్రతి మనిషి తన జీవితాన్ని ఒక్కరోజు లెక్క చెప్పాల్సి ఉంటుంది. మనసు సరైన దిశలో ఉంటే ప్రతి సమస్యపై విజయం సాధించవచ్చు, కానీ మనసు బలహీనంగా ఉంటే అదే మనసు అతిపెద్ద అడ్డంకంగా మారుతుంది. ప్రజలు తమ కోరికలను తీర్చుకునే ప్రయత్నంలో జీవితాన్ని నాశనం చేసుకుంటారు, కానీ నిజమైన సుఖం దేవునికి దగ్గరగా ఉండేవారికి లభిస్తుంది. ఆదాయపు పన్ను లెక్క చెప్పాలంటే దేవుడు మొత్తం జీవితానికి లెక్క అడిగినప్పుడు ఏమవుతుందో ఆలోచించకండి. అందుకే మంచి పనులు చేయండి, సరైన మార్గంలో నడవండి, మీ జీవితాన్ని సార్థకం చేసుకోండి. బంధాలు ప్రత్యేకమైనవి, కానీ కొన్నిసార్లు మనవారుగా కనిపించేవారే అతిపెద్ద మోసగాళ్ళు ఉంటారు. ప్రజలు మీతో పోటీ పడలేనప్పుడు వారు మిమ్మల్ని ద్వేషించడం ప్రారంభిస్తారు. వారు మిమ్మల్ని కించపరచడానికి ప్రయత్నిస్తారు, ఎందుకంటే మీరు వారికంటే ఉన్నత స్థానంలో ఉన్నారని వారికి తెలుసు. ఆత్మవిశ్వాసం తక్కువగా ఉన్నవారే ఇతరులను కిందకి లాగడానికి ప్రయత్నిస్తారు. ఎందుకంటే తమను తాము పైకి లేపుకునే ధైర్యం వారికి ఉండదు. కాలంతో పాటు స్నేహం ఎంత సున్నితమైనదో కూడా అర్థమవుతుంది. పాఠశాల రోజుల్లో ఏ స్నేహితులు లేకుండా ఒక్కరోజు కూడా గడవడం కష్టంగా అనిపించేదో, అదే స్నేహితులు తరువాత కేవలం పరిచయస్తులుగా మిగిలిపోతారు. నిజమైన స్నేహితులు ఎవరంటే ప్రతి పరిస్థితిలోనూ మీతో నిలబడేవారే. మిగిలిన వారు కేవలం అవకాశవాదులు. జీవితంలో తెలివి చదరంగంలో బాగుంటుంది, బంధాలలో కాదు. అవసరానికి మించిన సహనం కూడా కొన్నిసార్లు మానసిక ఒత్తిడిగా మారుతుంది. దేవుడు రెండు విధాలుగా పరీక్షిస్తాడు, ఇచ్చి మరియు లాక్కుని. ఈ పరిస్థితులను వ్యతిరేకంగా ఉన్నప్పుడు డబ్బు పనిచేయదు. మంచి అవకాశాల కోసం వెతకకండి, బదులుగా మీరు ఇప్పుడు జీవించి ఉన్నారు, ఇదే పెద్ద అవకాశమని ఆలోచించండి. ఏ దారిలో అయితే నీది కాదో ఆ గమ్యం కూడా నీది కాదు. ఇతరులపై ఆశలు తక్కువగా, మీపై నమ్మకం ఎక్కువగా ఉన్నప్పుడు. రెండు ముఖాలు ఉన్నవారు ప్రపంచాన్ని మోసం చేయగలరు, కానీ దేవుడికి ఏ ముఖం చూపిస్తారు? సంపదతో సౌకర్యాలు కొనవచ్చు, కానీ సుఖాన్ని కాదు. సుఖం మన వాళ్ళతో ఉంటుంది, నిజమైన బంధాలలో ఉంటుంది. డబ్బే సర్వస్వం అయితే ధనవంతులు ఎప్పుడూ దుఃఖంగా ఉండేవారు కాదు. బంధువులు ప్రతిపక్ష నాయకుడిలా ఉండేవారు. మీరు ఎంత మంచి చేసినా వారు మిమ్మల్ని విమర్శించడం మానరు. మీ విలువ తెలియని వారితో ఉండడం కంటే ఒంటరిగా ఉండడం చాలా మంచిది. అదృష్టం మన వాళ్ళను నమ్మలేము, రెండు ఎప్పుడైనా మారవచ్చు. నిజం చెప్పండి, స్పష్టంగా చెప్పండి, అందమైన అబద్ధం చెప్పకండి. ఎవరైనా సంతోషించినా కోపగించుకున్నా సరే చనిపోయిన వారి కోసం ఏడవడానికి వేలాది మంది దొరుకుతారు, కానీ బ్రతుకున్న వారిని అర్థం చేసుకునే ఒక్కరు కూడా దొరకదు. మిత్రులారా, ఈనాటి సంభాషణ ఇంతే. ఈ మాటల నుండి మీరు ఎంత ఎంత నేర్చుకున్నారని ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కమెంట్స్లో జై శ్రీ రాధేకృష్ణ అని తప్పకుండా కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని జ్ఞానవంతమైన ప్రేరణాత్మకమైన వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. శ్రీకృష్ణ భగవానుడు మిమ్మల్ని ఎల్లప్పుడూ సంతోషంగా ఆరోగ్యంగా ఉంచుగాక. జాగ్రత్తగా ఉండండి. జై శ్రీ రాధేకృష్ణ.